అందరికీ నమస్కారం. ఏపీలోను తెలంగాణలోను ఎవరైతే దివ్యాంగ విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో, అంటే civil services, group 1, group 2, bank exams ఇటువంటి పరీక్షలకి ఎవరెవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ శుభవార్తనే చెప్పాలి. ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏపీలోను తెలంగాణలోను విడివిడిగా ఉచిత కోచింగ్ అయితే ఇవ్వనున్నారు. ఎవరికైతే దివ్యాంగులు విద్యార్థులు 40% కన్నా ఎక్కువ అంగవైకల్యం ఉందో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉచిత కోచింగ్కి అయితే అప్లై చేసుకోవచ్చును. ఈ ఉచిత కోచింగ్లో ఎవరెవరు ఫ్రీగా కోచింగ్ తీసుకోవచ్చో తెలుసుకుందాం. ఏవైతే state level exams, central level competitive exams ఉన్నాయో వాటన్నిటి కూడా ఇక్కడ ఉచితంగా కోచింగ్ ఇస్తారు. స్టేట్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు పెట్టే ఎగ్జామ్స్కి అంటే SSC, RRB, JEE, NEET, CAT, CMAT ఇటువంటి పరీక్షలకు ఉచిత కోచింగ్ ఇస్తారు. దాంతోపాటు బ్యాంక్ ఎగ్జామ్స్ లైక్ IBPS ఇటువంటి ఎగ్జామ్కి కూడా ఫ్రీ కోచింగ్ ఇస్తారు. Non banking exams, competitive exams like group 1, group 2 ఇటువంటివి కూడా ఇక్కడ ఇటువంటి వాటికి, మరియు టెట్, DSC, అదేవిధంగా ఇతర state and central government competitive exams అన్నిటికీ కూడా దివ్యాంగ విద్యార్థులకి ఇక్కడ ఉచిత కోచింగ్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఈ ఉచిత కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి వారి యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏ విధంగా ఉండాలో చూస్తాం. అంటే ఎవరెవరు ఇందులో ఎన్రోల్ చేసుకోవచ్చు అంటే, మొదట ఇక్కడ ఎవరికైతే ఉచితంగా కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా 40% డిజబిలిటీ అయితే ఉండాలి. విద్యార్థులకి ఖచ్చితంగా UDID card అయితే ఉండి తీరాలి. UDID card లేకపోయినా కనీసం సదరం సర్టిఫికేట్ అన్నా ఉండాలి. కానీ UDID card mandatory అని అయితే చెప్పారు. దాని తర్వాత locomotor disability, low vision, hearing disabilities, other blood disorders ఏ ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా ఈ ఉచిత కోచింగ్కి అప్లై చేయవచ్చును. తర్వాత ఏజ్ ఎలిజిబిలిటీ 20 నుంచి 39 ఇయర్స్ అయితే ఉండాలి. తర్వాత మినిమం గ్రాడ్యుయేషన్ అయితే 50% మార్క్స్తో అయి ఉండాలి. BA, BCom, BE, BTech ఇటువంటివి గ్రాడ్యుయేషన్లో 50% మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. మరియు ఫ్యామిలీ ఇన్కమ్ సంవత్సరానికి 8 లక్షల కన్నా తక్కువ అయితే ఉండి తీరాలి. ఇక్కడ కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఏవేవంటే SSC mark list మరియు ఇంటర్మీడియట్ డిగ్రీ మార్క్స్ మెమో, తర్వాత UDID card కానీ డిజబిలిటీ సర్టిఫికేట్ అంటే సదరం వంటిది, మరియు Aadhaar card, caste certificate, income certificate మరియు బ్యాంక్ పాస్బుక్ ఖచ్చితంగా ఉండాలి.
దీంతోపాటు ఒక అప్లికేషన్ అయితే ఇస్తారు. అప్లికేషన్ ఫిల్ చేసి దానిపైన సిగ్నేచర్ కూడా ఖచ్చితంగా చేసి ఉండాలి. ఈ యొక్క ఫ్రీ కోచింగ్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే ఖచ్చితంగా ఇది సీనియర్ మోస్ట్ లెక్చరర్స్ ద్వారా ఈ కోచింగ్ అయితే ఇప్పిస్తున్నారు. మరియు స్టడీ మెటీరియల్ అవంతా కూడా ఉచితంగా ఇస్తారు. తర్వాత వారానికి ఒకసారి ఖచ్చితంగా మార్క్ టెస్టులు కూడా పెడతారు. ఇక్కడ ఎక్కడైతే ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారో అక్కడ ఫ్రీగా లైబ్రరీ యాక్సెసిబిలిటీ కూడా ఉంటుంది. దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఈ ఉచిత కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారో ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. కె ప్రవీణ్ కుమార్ రీహాబిటేషన్ ఆఫీసర్, ఇతని యొక్క ఫోన్ నెంబరు 9652690957 ఇతనికి, లేదంటే P Devipriya vocational instructor 9841305773. So ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్లకైతే మీరు కాల్ చేసి కనుక్కోండి, లేదా వాళ్ళకి వాట్సాప్ చేసన్నా సరే మీరు డీటెయిల్స్ అయితే కనుక్కొని మీరు ఇక్కడ ఉచితంగా కోచింగ్ అయితే తీసుకోవచ్చును. సో ఈ నెంబర్స్ అయితే రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు దీనిపైన మరి ఇంకేదన్నా విషయాలు కావాలంటే వీళ్ళని మీరు కాంటాక్ట్ అయితే అవ్వవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసి competitive exams పైన దివ్యాంగులకి ప్రత్యేకంగా కోచింగ్ ఇస్తున్నది వీళ్ళు మాత్రమే అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ కూడా ఈ టాపిక్ పైన అయితే వీడియో చేయలేదు. ఇప్పుడు ఇది లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి దివ్యాంగ విద్యార్థుల కోసమనే ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి విద్యార్థులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you very much.